రక్తదానం ప్రాణదానంతో సమానమని మహబూబాబాద్ జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ జగదీశ్వర్ అన్నారు. ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని మార్వాడి సత్రంలో మార్వాడి యువమంచ్ సఖీ మండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని డాక్టర్ జగదీశ్వర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సుమారు 32 మంది రక్తదానం చేశారు. రక్తదాతలు మాట్లాడుతూ రక్తదానం చేయడం వల్ల మరో ప్రాణాన్ని నిలబెట్టిన వారమవుతామని అన్నారు. డాక్టర్ జగదీశ్వర్ మాట్లాడుతూ రక్తదానంపై అపోహలు వీడి రక్తదానం చేయాలని సూచించారు.
ఈరోజు అంతర్జాతీయ రక్తదాన దినోత్సవం శుభ సందర్భంగా మా మార్వాడి సత్రంలో మహేశ్వరి భవన్లో మార్వాడి యువమంచ్ మరియు సఖీ మండలి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించాము. దీనిలో 32 యూనిట్ల రక్తదానము వచ్చింది. రక్తదానం చేసిన వారందరికీ ధన్యవాదములు.
ప్రపంచ రక్తదాన దినోత్సవ శుభ సందర్భంగా మార్వాడి సత్రంలో మార్వాడి యువ మంచ్ మరియు సఖీ మండలి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరము ఏర్పాటు చేయడం జరిగినది. ఈ శిబిరంలో 32 మంది బ్లడ్ డొనేషన్ చేసినారు.
రక్తదానం అనేది చాలా ముఖ్యమైన పని. రక్తదానం చేయడం వల్ల ఒకరి ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అవుతాము. అవసరం యాక్సిడెంట్ అయినా లేకుంటే గర్భిణీలు కానీ ఎమర్జెన్సీలో రక్తహీనత ఉన్న వారికి కానీ రక్తాన్ని ఎక్కించడం వల్ల వారి ప్రాణాన్ని కాపాడిన వాళ్ళమవుతాం. రక్తదానాన్ని చేయండి.
ఆంధ్రప్రదేశ్.